పంటలన్నీ తినివేసినా కానీ, ఈ గొంగళ పురుగులు కానీ, రోగాలు కానీ, తెగుళ్ళు కానీ మీ పంటల మీదకి పంపించినా అయినా కానీ మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
మీరు నా తట్టు తిరిగిన వారు.
చూసారు, దేవుడు ఒక్కొక్క విధంగా మనుషులను మార్చాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఏ కరువు వచ్చినా మారట్లేదు, తెగులు వచ్చినా మారట్లేదు, శ్రమ వచ్చినా మారట్లేదు, ఇబ్బంది వచ్చినా మారట్లేదు, ఎవరి కష్టాలు వచ్చినా మారట్లేదు, బాధలు వచ్చినా మారట్లేదు. ఇంకా ముందుకొచ్చి పదో వచనం అంటున్నాడు,
మరియు నేను ఐగుప్తీయుల మీదకి తెగులు పంపించినట్లు
మరియు నేను ఐగుప్తీయుల మీదకు తెగులు పంపించినట్టు.
మీ మీదకు తెగులు పంపించితిని.
చూసారా, మీ మీదకి ఎందుకు దేవుడు తెగులు పంపిస్తున్నాడు?
తెగులు
మారాలని, సావాలని కాదు, మారాలని. ఐగుప్తీయుల మీదకు నేను తెగులు పంపించినట్లు మీ మీదకు తెగులు పంపించా, అయినా కానీ మీరు నాతో తిరగలేదే. దేవుడి తెగులు తెగులు తొలగిస్తాడు, దేవుడి వ్యాధులు తొలగిస్తాడు, దేవుడి జబ్బులు తొలగిస్తాడు, దేవుడి రోగాలు తొలగిస్తాడని దేవుడితో తిరిగారా? బ్యాంకులో దాచుకున్న డబ్బు తీసుకుని, బీరువాలో దాచుకున్న డబ్బు తీసుకుని, శాంతమ్మ గారి చీరలో దాచుకున్న డబ్బు తీసుకుని పరుగో పరుగు ఎక్కడికి? కంచిసర్ల హాస్పిటల్ తిరిగింది. అది కుదరకపోతే పరుగో పరుగు ఎక్కడికి? నందిగామ హాస్పిటల్. ఈ మధ్య నందిగామ పరిగెత్తుంది బాగా. నందిగామలో తగ్గకపోతే పరుగో పరుగు ఎక్కడికి? విజయవాడ. విజయవాడ తగ్గకపోతే గుంటూరు, గుంటూరు తగ్గకపోతే హైదరాబాద్ అంటారు.
హైదరాబాద్
అంటే ఎవరి తట్టు తిరగట్లేదు మనం? ఆ దేవుని తట్టు తిరగట్లేదు. ఎవరి తట్టు తిరుగుతున్నాం? డాక్టర్ తట్టు, వైద్యుల తట్టు, ఏ తట్టు తిరుగుతున్నాం? కలిగి చేసింది ఎవరు? తెగులు తెగులును దేవుడే. నేను ఐగుప్తీయులు కలిగి చేసిన తెగుళ్ళు మీ మీదకి పంపించిన అయినా కానీ మీరు నా తట్టు తిరగలేదు.
తిరిగిన వారు కారు.
దేవుని తట్టు తిరగాలని దేవుడు ఎన్ని తెగుళ్ళు పంపిస్తున్నాడు మనకి. దేవుడి తట్టు తిరిగితే శాశ్వతమైన నరకం తప్పించబడతాం. అది దేవుడి తట్టు తిరగాలి. అందుకే కింద పదకొండు అంటున్నాడు చూడండి, పదకొండు.
దేవుడు సొదొమ గొమొర్రాలను బోర్ల పోసి నాశనము చేసినట్లు నేను మీలో కొందరిని నాశనము చేయగా మీరు మంటలో నుండి తీయబడిన కొరవులైనట్టు తప్పించుకొంటిరి.
ఆ ఆ ఆ ఆ తప్పించుకుంటే
అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు
అయినను మీరు నా తట్టు తిరిగిన వారు.
కారు.
అందుకే అన్నాడు పన్నెండు చూడమా.
కాబట్టి ఇశ్రాయేలు మీ ఎడల నేను ఇలాగు చేయుదును గనుక
కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ యెడల నేను ఇలా చేయను కనుక ఇశ్రాయేలీయులారా మీరు దేవుని సన్నిధిని కనబట్టి, అది లాస్ట్గా అన్నాడు, మీరు దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడు.
ఇశ్రాయేలీయులారా, మీరు దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. దేవుని సన్నిధి సిద్ధపడు
దేవుని సన్నిధి దేవుని మందిరం. ఇది నా బాధ. మేము తిడితే నాకు ఏదన్నా లక్ష రూపాయలు ఖర్చు వస్తుందా? రా, నన్ను తిడతావా అని నా మీద పగ పెట్టుకుంటారు, పెట్టుకున్నా పర్వాలేదు. నన్ను అంటావా అని నాకు పెట్టేది కూడా పెట్టకూడగా పోతారు. మీరు పెట్టకపోయినా పర్వాలా, ఇవ్వకపోయినా పర్వాలా, తిట్టినా పర్వాలా, కొట్టినా పర్వాలా, పెట్టకపోయినా పర్వాలా, కానీ ఉన్న వాక్యం ఉన్నట్టుగా చెప్పాలి. అది నా ధర్మం. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? మీరు దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడండి.
సిద్ధపడు.
లాస్ట్కి వచ్చేసాడు. కరువు పెట్టినా తిరగలేదు, శ్రమ పెట్టినా తిరగలేదు, రోగం పెట్టినా తిరగలేదు, ఏమండి మంచినీళ్ళు లేకుండా చేసినా తిరగలేదు, ఐగుప్తులోని తెగులు మీద పంపించినా తిరగలేదు, నీ పంటలు నాశనం చేసినా తిరగలేదు. లాస్ట్గా అన్నాడు, మీరు దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడండి. ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో, దేవుని మందిరంలో ఉంటారో, ఏమండి వారు క్షేమాన్ని పొందుకుంటారు. మరి మీ పిల్లలు, మీ కుటుంబీకులు, మీరు, మీ బంధువులు, మీ తోబుట్టువులు, మీకు తెలిసినటువంటి వారు ఏం చేయాలి? వారిని దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపరచాలి, సిద్ధపరచాలి. మీ మీద ఆమె పెట్టరు. ఎవరు మీరు ముసుగులేసుకుని భక్తి పనులు భక్తి పనులు చెప్పుకున్నారే, మీకంటే ఆ వేశ్య బెటరు. రాహాబు వేశ్య శరీరమును బ్రతికిందే రాహాబు వేశ్య, ఆమె బెటరు. దేవుని మాట విని వాళ్ళ అమ్మకి చెప్పింది, వాళ్ళ నాన్నకి చెప్పింది, వాళ్ళ అత్తకి చెప్పింది, వాళ్ళ మామకి చెప్పింది, అమ్మమ్మ చెప్పింది, నాయనమ్మ చెప్పింది, తాతయ్యకి చెప్పింది, ఏమని బంధువులు చెప్పింది, కులస్తులు చెప్పి రెండా రెండా ఇంట్లోకి సమకూర్చుకుంది. ఇంట్లో ఇంట్లో వస్తే మీకు నష్టం జరగదురా, ఇంట్లో వస్తే మీకు కీడు జరగదురా, ఇంట్లో వస్తే మీకు హాని జరగదురా, ఇంట్లో వస్తే మీకు ఏ ప్రమాదం జరగదురా, అందరికి చెప్పుకుని ఇంట్లో కూర్చోబెట్టుకుంది. అదే దేవుని మందిరం, దేవుని సన్నిధి. మరి మీరు మీకుందా జ్ఞానం? రాహాబు వేశ్యకున్న జ్ఞానం మీకుందా?
వేషికైన క్షమాపణ ఉంది కానీ వేషధారులకు క్షమాపణ లేదన్నాడు యేసు ప్రభు. మరి మనకు మనం మనకు నాకెందుకండి, నాకు నేనే బాధ్యురాలు, నాకు నేనే బాధ్యుడని అన్నట్టుగా నీకు నీవే కాదు కానీ నీటివాడు నీటివాడు. యోనా ఏం చేశాడు? దేవుని మాట విని సువార్త చెప్పిన తర్వాత నినివే పట్టణస్థులు ఎవరికి వారు సిద్ధపడ్డారు, ఎవరికి వారు సిద్ధపడ్డారు. దేవుని సన్నిధి కనబడ్డారు, సిద్ధపడ్డారు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు కనుక దేవుడు వారి పాపాలు క్షమించి వారి మీదకి రాకుండా, ఉగ్రత రాకుండా ఉగ్రతను ఆపేశాడు. కారణం వారు ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు, భక్తి చేశారు. మరి భక్తి చేస్తున్నావా? మన పిల్లలు భక్తి చేస్తున్నారా? మన ఇంట్లో భక్తి చేస్తున్నారా? అందుకన్నాడు, మీరు దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. ఎవరు సేవన్నాడు? మీరు ఎవరు సేవించినా, ఎవరు పూజించినా మీ ఇష్టం. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించాను. మరి దేవుడు సేవిస్తున్నావా? మన పిల్లలు దేవుడు సేవిస్తున్నారా? మన ఇంట్లో దేవుడు సేవిస్తున్నారా? అందుకన్నాడు, మీరు దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడండి. సిద్ధపరచండి, మీరు సిద్ధపడండి, మీ ఇంట్లో సిద్ధపరచండి. మా గురించి ప్రార్థన చేసుకుందాం. ఒక కాలం వచ్చుతున్నది అన్నాడు. ఉగ్రత కాలం వచ్చుతున్నది, శ్రమల కాలం వచ్చుతున్నది, పాపులంతా ఏడ్చే కాలం వచ్చుతున్నది. పాపాన్ని విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి, ఆచారాలు విడిచిపెట్టి, వ్యసనాలు విడిచిపెట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో ఈ ప్రార్థన చేసేవారు ఎంత పడతారు, పరదేశంలో ఉంటారు, ఏడేళ్ళు పెళ్లి వెళ్తారు. కానీ పాపులంతా ఏడ్చే కాలం రాబోతున్నది. పాపాన్ని విడిచిపెట్టకుండా, పాపాన్ని వెంబడిస్తూ, పాపాన్ని అనుసరిస్తూ, పాపం చేస్తూ, ఆగ్రహం కల్పిస్తూ దేవుని సన్నిధికి రాకుండా తిరుగుతున్నటువంటి వారు ఏడ్చే రోజు రాబోతున్నది. ఏడేళ్ల శ్రమల రోజు పాపులంతా రోజు. ఈ రోజు ప్రార్థన చేసేవారు ఏడుస్తున్నాం. ఈ రోజు ప్రార్థన చేసేవారు కన్నీరు కారుస్తున్నాం. మా ఊరోళ్ళు మారాలి, మా బంధువులు మారాలి, మా కులస్తులు మారాలి, మా ఇంటోళ్ళు మారాలి, మా అమ్మ నాన్నలు మారాలని కన్నీరు కార్చి ఏడుస్తున్నాం. అయితే రానున్న కాలం ఉంటుంది, పాపులతో ఏడ్చే కాలం. ఆ రోజు నీవు పరలోకంలో ఉంటావు, పరదేశంలో ఉంటావు, ఏడు పెట్టి పెట్టి ఉంటావు. ప్రార్థన జీవితం లేకుండా, భక్తి జీవితం లేకుండా, దేవుని సన్నిధికి రాకుండా జీవించే వాడు ఏడ్చే రోజు రాబోతుంది అంటున్నాడు. ఒక కాలం.